నమస్తే, welcome to Metro Udayam news. Chhatrapati Shivaji తన ప్రజల కోసం నిరంతరం కృషి చేశారని, సామ్రాజ్యాలను ఏర్పాటు చేసుకోవడంలో ఆయన పోరాట స్ఫూర్తి మరువలేనిదని, స్వతహాగా ధైర్యవంతుడైన ఛత్రపతి శివాజీ మహారాజ్ పదహారు వందల ఏప్రిల్ మూడున మరణించారని పలువురు ప్రజా సంఘాల నాయకులు అన్నారు. గురువారం పట్నంలోని ఏపీ గిరిజన సంఘాల ఐక్య వేదిక కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శివాజీ తన చతురమైన వ్యూహాలు, శౌర్యం, వీరత్వం, పరిపాలనా నైపుణ్యాలు గుర్తుండిపోతాయన్నారు. ముంబైలోని అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో శివాజీ మహారాజ్ విగ్రహాలను ప్రభుత్వాలు నిర్మించాయంటే ఆయన చేసిన పోరాటాల నిదర్శనమన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడున ఆరోగ్య సమస్యల కారణంగా మరణించారు. అప్పటి నుండి ఏప్రిల్ మూడున శివాజీ వర్ధంతిని ప్రతి సంవత్సరం జరుపుకుంటామని, ఛత్రపతి శివాజీ మహారాజ్ శౌర్యం, వీరత్వం, అతని పరిపాలన నైపుణ్యాలకు ప్రసిద్ధి చెందిన రాజుగా పేరు పొందారు. ఆయన చేసిన పోరాటాలను ఈ తరం యువత జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో B Srinu Naik, councillor Kota Naik, Khammampati Danielu, చి B Chinnanayak, Kondramutla Nageswararao, Putta Venkata Bullodu, Islavatu Manganayak, Chennakesavula Rambabu, K Nagaraju, C H Hariprasad, B Venkatesh Naik, D Gopinayak, Kancharla Srinivasarao, Birudu లక్ష్మణతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ వర్ధంతి కార్యక్రమాన్ని ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే యావత్తు భారతదేశానికే ఆయన తెలియనటువంటి వ్యక్తులు లేరు. ఈరోజు అంతర్జాతీయ విమానాశ్రయమైనటువంటి బొంబాయిలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటే చాలా గొప్ప విషయం. అంతేకాకుండా పలు రాష్ట్రాల్లో ఆయన విగ్రహాలు నెలకొల్పి పూజించారంటే ఆయన చేసినటువంటి పోరాట స్ఫూర్తికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మొఘల్ సామ్రాజ్యాన్ని భారతదేశం నుంచి తరిమి కొట్టిన ఏకైక పోరాట యోధులు ఎవరైనా ఉన్నారంటే ఛత్రపతి శివాజీ ఒకరే. అలాగే హిందూ సామ్రాజ్యాన్ని, అలాగే హిందూ మతాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకో ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళేటువంటి ఘనత శివాజీ గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి ఛత్రపతి శివాజీని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తరం ఉన్నటువంటి యువత కూడా ఛత్రపతి శివాజీ గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్య రీత్యా పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడవ తేదీన మరణించడం చాలా బాధాకరం. కాబట్టి అటువంటి వ్యక్తిని, ఆయన చేసినటువంటి కార్యక్రమాల్ని, ఆయన చేసినటువంటి పోరాట స్ఫూర్తిని ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఈరోజు సంఘాల పైన, అలాగే యువత పైన, విద్యార్థి పైన, అందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.